డిసెంబర్ 18వ తారీఖున తలపెట్టిన శెట్టిబలిజ ఆత్మగౌరవ సభకి పేరే చాలా హైలైట్గా ఉంది. ఎందుకంటే ఈ శెట్టిబలిజ ఆత్మగౌరవం దెబ్బతింటానే వస్తుంది. ముఖ్యమైన కారణం కూడా ఈ స్వార్థ రాజకీయ నాయకుల వల్లే ఈ ఏదైతే ఆత్మ ఇక్కడ నుంచి ఏదైతే ఆత్మగౌరవ సభ ఉందో అక్కడ నుంచి కూడా ఓ ఉద్యమంలా స్టార్ట్ అవుతుంది. అందరికీ నమస్కారం. డిసెంబర్ 18వ తారీఖున తలపెట్టిన శెట్టిబలిజ ఆత్మగౌరవ సభకి తలంపు పెట్టిన ప్రవీణ్ గారికి, గంగాధరరావు గారికి, అలాగే తోటి మిత్రుల పెద్దలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ శెట్టిబలిజ ఆత్మగౌరవ సభ పెట్టిన వెంటనే కూడా ఆ పేరే చాలా హైలైట్గా ఉంది. ఎందుకంటే ఈ ఒక్క బాధ కేవలం రాజమండ్రికి మాత్రమే పరిమితం కాదు, ప్రతి ఏరియాకి కూడా ఈ శెట్టిబలిజ ఆత్మగౌరవం దెబ్బతింటానే వస్తుంది. దీనికి కేవలం ముఖ్యమైన కారణం కూడా ఈ స్వార్థ రాజకీయ నాయకుల వల్లే ఈ ఏదైతే ఆత్మగౌరవ సభ, ఈ ఆత్మగౌరవం అనేది దెబ్బతింటా వెళ్తూ ఉంది. ఆ విధమైన ఒత్తిళ్ళు తీసుకురావటం సంబంధిత కులస్తులే ఈ ఒక్క సెకండ్ క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళని వెనక్కి పెడుతూ వెళ్ళటం. అదేవిధంగా ఈ సభ పెట్టినప్పుడు అందరిలో కూడా చాలా మంచి కార్యక్రమం తలపెట్టారు, అందరూ ఇందులో పాలు పంచుకోవాలని ముందు నుంచి కూడా ఒక హైప్ అనేది క్రియేట్ అయింది. ఎందుకంటే ఈ వీళ్ళు ప్రతి చోట కూడా ఆత్మగౌరవం దెబ్బతింటానే వెళ్తుంది. ఈ స్వార్థ రాజకీయ నాయకులు కులంలోనే కలహాలు పెట్టడం, ఎదరకు రాకుండా ఒక కేడర్ని ఎదరకు రాకుండా చేయటం, మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ జనరేషన్ కోసమే ప్రిపేర్ చేసుకోవటం గ్రౌండ్, ఇవన్నీ కూడా చాలా సమస్యల్లో ఇది ఒక మెయిన్ సమస్య. కాబట్టి ఇందులో ముఖ్యాంశం లేకపోతే ముఖ్యంగా ముఖ్య అతిథులు ఎవరో కూడా పార్టీలో పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళు ఎవరిని కూడా పిలకుండా సెకండ్ గ్రేడ్నే పిలిచి ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం కూడా ముఖ్యంగా అది అందరిని ఆకర్షిస్తూ ఉంది. మరి ఆ రోజున ఆత్మగౌరవం దెబ్బతినకుండా ఉండాలి, మనం ముందుకు ఎలా సాగాలి అనే దాన్ని ముఖ్యంగా చర్చిస్తారు. కాబట్టి అది ఈ ఒక్క ప్రాంతానికే కాకుండా మిగతా ప్రాంతాలు కూడా ఈ యొక్క సమస్యను ఎదుర్కొంటున్నాం. కాబట్టి దాన్ని అధిగమించాలి అంటే ఏం చేయాలనేది ఆ రోజు మరి ఈ చర్చ అనేది జరుగుతుంది. మరి అందులో యూత్లో భాగంగా అందరూ కూడా వస్తారు కాబట్టి ఆ యూత్కి మంచి సందేశాన్ని ఇవ్వచ్చు. ఇది దీన్ని అధిగమించాలంటే గతంలో ఎవరో ఒకరికి సీట్ ఇవ్వడం, వాళ్ళని మొయ్యాలు తప్పదు, సేమ్ కులం అని చెప్పేసి ఎదరపెట్టడం, మళ్ళీ నగ్గిన తర్వాత వెన్ను చూపించడం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. అదైతే వీటిలన్నీ అధిగమించవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. దాన్ని అధిగమించడానికే ముఖ్యాంశంగా ఇందులో చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు ఏదైతే కోనసీమ జిల్లా ఉందో, కోనసీమ జిల్లా నుంచి ఈ రాజమండ్రి అధిక సంఖ్యలో పాల్గొంటాం. ఎందుకంటే ఈ భావం అందరిలోనే ఉంది, ఆత్మగౌరవం దెబ్బతింటుంది శెట్టిబలిజీలది, ఇది ఎక్కడో చోట నాంది పలకాలి అని అనుకున్నప్పుడు దాన్ని మరి రాజమండ్రిలో నాంది పలికారు, సంతోషం. దానికి అందరం కూడా చెయ్యే చెయ్యి కలిపి ఇక్కడ చేరుకుంటాం అధిక సంఖ్యలో. మరి దీన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత మన అందరి మీద, శెట్టిబలిజీలు అందరి మీద ఉంది కాబట్టి ప్రాంతాల వేరే, మరి నాయకులు ముఖ్యంగా ప్రాంతాల వారీగా మరి మనల్ని ప్రాంతాల వారీగా విడదీసేస్తూ ఉన్నారు. అదేం కాదు, శెట్టిబలిజ గౌరవం అంటే రాజమండ్రి శెట్టిబలిజీల గౌరవం దెబ్బతిన్న మాయ తిన్నట్టే అందరూ సోదర భావంతో వెళ్తున్నాం కాబట్టి ఆ రోజు ముఖ్యంగా కోనసీమ నుంచి అధిక సంఖ్యలో మేము గ్రామం గ్రామం తిరిగి అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. అధిక సంఖ్యలో మాత్రం రాజమండ్రి చేరుకోవడం జరుగుతుంది.
అత్యధిక సీట్లు కాపులకి ఇస్తున్నారు. సో ఇంచుమించు ఆయన చెప్పినట్టు ఈక్వల్ గా ఉన్న ఈ కమ్యూనిటీకి చాలా సీట్లు అంటే అక్కడక్కడ బలంగా ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. మెజార్టీ సీట్లు తెచ్చుకోలేకపోతున్నారు. ఈ లోపం ఎందువల్ల అన్నది మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. సో ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ చేయడం ఒకటి, చైతన్యం తీసుకురావడం ఒకటి, ఒకళ్ళు ఎవరు నిలబెడితే వాళ్ళకి సపోర్ట్ చేయడం ఒకటి, ఇవన్నీ జరగాల్సిన అవసరం. దీంతో పాటు మీరు ట్రావెల్ చేయాల్సిన అవసరం. ఈ ఎవరైనా ఒక శెట్టిబలిజకి ఇచ్చినప్పుడు వాళ్ళని కొమ్ము కాయాల్సిన అవసరం రెండు జిల్లాల్లో ఉన్న, రెండు పాత జిల్లాల్లో ఉన్న శెట్టిబలిజలకి మీరు ప్రధానంగా ఉండదు. కాపుల్లో అది కనపడుతుంది, అది పార్టీలకు అతీతంగా. మీరు ఐక్యత లేకపోవడం వల్ల మీరు మూడు పార్టీల నుంచి తెచ్చుకోలేకపోతున్నారు. సో ఈ లోపం ఎక్కడ ఉందో మీకు తెలుసు కాబట్టి దాన్ని ఏ విధంగా బ్రిడ్జ్ చేసుకుంటారు?
ముఖ్యంగా ఈ లోపం అనేది చెప్పాను కదండి ఇందాక, స్వార్థ రాజకీయ నాయకుల మీదే ఇది కొద్ది విచ్ఛిన్నం అవుతా ఉంది. ఐక్యత లేకపోవటం మాత్రం ఏం లేదండి, భారీ స్థాయిలో ఐక్యత ఎక్కడా లోపించలేదు. ఈ స్వార్థ రాజకీయ నాయకులు కొంతమంది వాళ్ళు సొంత ప్రయోజనాల కోసం ప్రాంతాల వారీగా లేకపోతే ఈ పార్టీల వారీగా ఏదైతే ఉందో విభజించి పాలించనే ఒరవడికాయలు సృష్టిస్తున్నారు. అలాగే ఏదైతే అధిష్టానం అయితే ఏదైతే ఉందో అక్కడ కొంతమంది భజనాపరులు ఉంటారు, వాళ్ళు రాంగ్ డైరెక్షన్ రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తే అది గ్రౌండ్ లెవెల్లో ఏదైతే పార్టీ ఉందో గ్రౌండ్ లెవెల్లో సరైన దాన్ని ఏమంటారు, సర్వే అనేది కరెక్ట్గా ఉండకపోవటం వల్లే ఈ యొక్క గ్యాప్, జనరేషన్ గ్యాప్ అనేది వచ్చేసింది. ఏదైతే ఒక జనరేషన్ ఉందో ఆ జనరేషన్ తప్ప సెకండ్ జనరేషన్, సెకండ్ క్యాడర్ అనేది రావట్లే. ఇదేంటంటే కొంత స్వార్థ రాజకీయ నాయకులు అక్కర్లేని ప్రచారం లేకపోతే సెకండ్ క్యాడర్ వాళ్ళని తొక్కడం అనేది జరుగుతోంది. కొంతమంది, అందరూ అని నేను భావించను, కానీ కొంతమంది, ఈ కొంతమంది చేసి ఈ యొక్క ఏదైతే దుష్ప్రచారం ఉందో ఆ అధిష్టానం దగ్గర దానివల్ల కొద్ది దెబ్బతింటా ఉంది. దాంట్లో కొద్ది ఐక్యత కూడా లోపిస్తూ ఉంది. అదేంటంటే కొంతమంది అక్కడికి వెళ్ళి భజన చేయటం అధిష్టానానికి, అది లాస్ట్ మినిట్లో శెట్టిబలిజలు ఇంతమంది ఉన్నారు కదా, సరే ఈ ఒక్కడికి ఇస్తే సరిపోద్ది నా భజన చేసి వాడిని తీసుకుని వచ్చి పెట్టడం, వాళ్ళకి సంబంధించిన కొంతమంది అనుచర వర్గంతో ఇచ్చారు కదా శెట్టిబలిజ, ఎవరైతే శెట్టిబలిజీని తగ్గించుకోవాలి తప్పదని వాళ్ళ రంగంలో దిగటం, రంగంలో దిగిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఎప్పుడు గొర్రెల్లాగా వెనకాల బయలుదేరటం కింద ఉంది. కానీ గతంలో కులానికి వీళ్ళు ఏం చేశారు, లేకపోతే కులం వెనకాల వాళ్ళు ప్రయాణించారా లేదా అనేది గమనించలేకపోతా ఉన్నాం. ఎవరైతే ఈ శెట్టిబలిజ యువత కానీ ఇంకోటి కానీ ఉందో ఇచ్చే సీట్ ఇచ్చారా లేదా అని చూస్తున్నాం. కానీ గతంలో ఇతనికి ఏమైనా కులం మీద ఒక అవగాహన ఉండి, లేకపోతే కుల పోరాటాలు కానీ కులం మీద కానీ ప్రేమ ఉందా, గతంలో అతను సోషల్ సర్వీస్ ఏమైనా చేసాడా అనేది గమనించలేకపోతున్నాం. ఆ గమనించలేకపోవడం వల్ల వాళ్ళు సడన్గా వచ్చిన పదవితో సంపాదన మీద పడి ఇంకెవరో రాకూడదనే ఉద్దేశంతో సొంత కేడర్ని తొక్కడం వల్ల ఐక్యత లోపించిందనే భావం అందరిలో కలుగుతుంది తప్ప ఇక్కడ నుంచి ఏదైతే ఆత్మగౌరవ సభ ఉందో అక్కడ నుంచి కూడా ఓ ఉద్యమంలా స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు బీసీ జనగణన అన్నది జరగట్లేదు, అప్పటి నుంచి డిమాండ్ ఉంది. బీసీ జనగణన త్వరగా జరగట్లేదు. ఈ మధ్య రీసెంట్గా దేవాంగులు వాళ్ళు సొంతంగా జనగణన చేయడానికి వాళ్ళ కమ్యూనిటీ పరంగా కార్యక్రమం తీసుకున్నారు. అలాంటి శెట్టిబలిజల్లో రెండు జిల్లాలకు సంబంధించి ఏదైనా తీసుకునే అవకాశం
ఖచ్చితంగా ఉందండి. దాంట్లో భాగంగానే మేము మా ఎంతమంది యాక్టివ్గా ఉంటారనేది చూసి కొత్త కేడర్ని అంతా బయటికి తీసుకుని వచ్చి ఓ ఎస్ఏఎఫ్ అనేది స్థాపించి దాని పరంగా అన్ని రకాలుగా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్దామన్న ఆలోచన ఉంది. మా పెద్దలతో కూడా మాట్లాడతాం, మాట్లాడి దాన్ని ట్రాక్ ఎక్కించడానికి ఎన్నో నెలల తరబడి అంటే అది సాధ్యం కాదు కాబట్టి 2-3 నెలలు అది క్లోజ్ చేయడానికి చూస్తాం.